హాయ్ అండి, welcome back to another mini vlog. ఈరోజు మినీ వ్లాగ్ ఏంటంటే గుజరాత్ Surat స్పెషల్ అయిన కమాన్ అండి. దీన్నే డోక్లా అని కూడా అంటారు. ఈ డోక్లా రెడీ చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు బియ్యం తీసుకోవాలి, రెండు కప్పుల శనగపప్పు తీసుకొని నానబెట్టేసుకోవాలి. నైట్ వచ్చేసి నానిన తర్వాత మిక్సీ పట్టి గట్టిగా మూత పెట్టి సైడ్కి పెట్టుకోవాలి. మార్నింగ్ వచ్చేసరికి చక్కగా పులుస్తుంది. ఇందులో వచ్చేసి సాల్టు, పసుపు, ఈనో వేసి కలుపుకోవాలి. ఈనో మీద వచ్చేసి కొంచెం వాటర్ పోసి ఒకటే లెవెల్లో కలుపుకున్నట్టయితే చక్కగా పులుస్తుంది, మనకు చక్కగా ప్లఫీగా కూడా వస్తుంది. ఆ తర్వాత ప్లేట్లో నూనె రాసి స్ట్రీమ్ చేసుకోవాలి. ఇక ఈ డోక్లాకు వచ్చేసి చట్నీ అండి, కొత్తిమీర చట్నీ చాలా బాగుంటుంది. కొత్తిమీర కొంచెం తీసుకోవాలి, రెండు పచ్చిమిర్చి తీసుకోవాలి, రెండు టేబుల్ స్పూన్ల పెరుగు తీసుకోవాలి, అర ఇంచు అల్లం, రెండు వెల్లుల్లి, కొంచెం ఉప్పు, రెండు స్పూన్ల చక్కెర, ఒక చెక్క నిమ్మకాయ. ఇన్ని మన డోక్లా పీసెస్ వేసుకొని మిక్సీ పట్టుకుంటే చట్నీ కూడా రెడీ అయిపోతుంది. ఈ రెండింటి కాంబినేషన్ సూపర్గా ఉంటుంది.